Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. చూస్తున్నారు కదా, my best friend గంగతో నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ బట్టలు ఉతకడానికి వచ్చాము ఫ్రెండ్స్ మేము. అయితే మీరు మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీకు అందరికీ పెద్ద పెద్ద thanks చెప్తున్నాం మేమిద్దరం కలిసి. అయితే ఒకరు కామెంట్ చేశారు, hello my name is Roshini, your M N cartoon channel very super and your comedy dialogues beautiful, love you all and all the best అని కామెంట్ చేశారు. చాలా thanks అండి రోషిని గారు, చాలా చాలా thanks మీకు అందరికీ. గాడ్ బ్లెస్ you అమ్మా. ఇంకొకరు కామెంట్ చేశారు, ఎందుకు మీరు లెంత్ అప్లోడ్ చేయట్లేదు, ప్లీజ్ లెంత్ అప్లోడ్ చేయండి అంటున్నారు. లెంత్ అంటే video పెద్దగా పెట్టండి అని అంటున్నారు. చాలా thanks అండి, మీరు అనుకున్నట్టే లెంత్గా అప్లోడ్ చేస్తాము. సూపర్ నైస్ video అండి. నెక్స్ట్ ఎపిసోడ్లో లతా శారీని మార్చండి, నా పేరు కూడా లత, నాకు కూడా హాయ్ చెప్పండి అని లత గారు హాయ్ చెప్ హాయ్ చెప్తున్నాము లత గారు, మీకు కూడా చాలా thanks అండి లత గారు, గాడ్ బ్లెస్ you అండి. లతా శారీని అయితే మార్చలేమండి ఈ స్టోరీలో, ఎందుకంటే యాప్లోనే అలాగే ఇస్తారు కాబట్టి మనం మార్చడానికి ఉండదు. చిట్టికి హాయ్ చెప్పండి, మీ వీడియోస్ మిస్ కాకుండా చూస్తున్నాము, నాకు చాలా ఇష్టం అంటున్నారు చిట్టి. చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you చిట్టి. మీకు మీకు తగ్గట్టుగా ఇంకా మంచి మంచి స్టోరీలు రాబోతున్నాయండి. చాలా thanks అమ్మా చిట్టి. ఇలాగే వీడియోస్కి సపోర్ట్ చేయండి, మీరు వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, స్టోరీస్ ఇంకా ఇంకా బాగుండబోతున్నాయి. లతకు హాయ్, లతకు హాయ్ అంటున్నారు, పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అమ్మా తల్లి, గాడ్ బ్లెస్ you. మళ్ళీ video కింద కామెంట్ చేసేటప్పుడు మీ పేరు మీ ఊరి పేరు కూడా పెట్టండి, పర్వాలేదు, మీకు ఊరితో సహా కామెంట్ చేస్తాము. చాలా thanks మీ సపోర్ట్కి. వెంకటాద్రి ఉమా హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ ఇస్తారని నమ్ముతున్నాము. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి కూడా ఈ స్టోరీస్ షేర్ చేస్తారని నమ్ముతున్నాం తల్లి. చాలా చాలా thanks మీకు అందరికీ. హాయ్ లత, నీ నవ్వు చాలా బాగుంది, నాకు హాయ్ చెప్పు అంటున్నారు. పేరైతే మెన్షన్ చేయలేదు, సారీ అండి, పేరు కూడా మెన్షన్ చేస్తే బాగుండేది కదా. కొంతమంది మళ్ళీ పేరు మెన్షన్ చేయలేదు, మాకు హాయ్ చెప్పలేదు అంటున్నారు. మీరు రాసిన ప్రకారమే మీ పేరును మెన్షన్ చేస్తూ హాయ్ చెప్తాము. మీ పేరైతే ఖచ్చితంగా మెన్షన్ చేయండి. చాలా thanks అమ్మా. video చాలా బాగున్నాయి, నా పేరు జ్యోతి అని చెప్తున్నారు. హాయ్ అమ్మ జ్యోతి, చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేయండి, మీ సపోర్ట్ మాకు కావాలి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని నమ్ముతున్నాను తల్లి, God bless you. Hi Latha, నీ నవ్వు చాలా బాగుంది, నువ్వు నాకు నచ్చావు అంటున్నారు లాషా. చాలా thanks అమ్మా లాషా, గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే మీ సపోర్ట్ మాకు కావాలి. చాలా thanks అమ్మా. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి వీడియోస్. లైక్లు అయితే ఈసారి చాలా రావాలని నమ్ముకుంటున్నాము, మిమ్మల్ని అయితే మేము నమ్ముకుంటున్నాము, ఖచ్చితంగా లైక్లు ఎక్కువ వస్తాయి అనుకుంటున్నాము లాషా. చాలా thanks అమ్మా, గాడ్ బ్లెస్ you. Latha గారు, మీ క్యారెక్టర్ చాలా బాగుంది. మీరు రాజుతో చాలా కేర్ఫుల్గా ఉండాలి, మీరు రాజుకి తగిన గుణపాఠం చెప్పాలి, మరోసారి మోసం చేయకుండా చూసుకోండి అని అంటున్నారు. పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి, చాలా కేర్ఫుల్గా ఉంటాను ఈసారి అయితే, చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. చాలా చాలా thanks. మరోసారి కామెంట్ చేసినప్పుడు మీ పేరు మెన్షన్ చేయండి. చాలా thanks అమ్మా.
నా పేరు చెప్పినందుకు చాలా thanks అండి. అందరికీ హాయ్ అంటున్నారు, పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి, మీకు కూడా పెద్ద హాయ్. బాగుంది. శోభ మహబూబ్ నగర్ కలెక్టర్ ఆఫీస్లో వర్క్ చేస్తారంట. చాలా thanks అమ్మా శోభ, మీరు మంచిగా ఉండాలని, మీ జాబ్ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మీ సపోర్ట్ ఇలాగే మాకు ఇవ్వండి, ఇలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియోస్ ఇంకా ఇంకా స్టోరీస్ బాగుండబోతున్నాయి ముందు ముందు. చాలా thanks అమ్మా శోభ గారు. గంగా లాంటి ఫ్రెండ్ అందరికీ ఉండాలి అని అంటున్నారు, పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి మీకు. ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks మీకు. My best friend Paparao. Hi Paparao గారు, మీరు కామెంట్ చేశారు కానీ మీ పేరు కూడా మీ బెస్ట్ ఫ్రెండ్ పేరు కూడా కామెంట్ చేయమని అన్నాము. అయితే పాపారావు మీ బెస్ట్ ఫ్రెండ్ అని పెట్టారు. ఆ పాపారావుకి చాలా పెద్ద హాయ్. video గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఓపిక పోయింది, కొంచెం త్వరగా పెట్టండి అంటున్నారు, పేరు మెన్షన్ చేయలేదు. చాలా thanks అమ్మా, మా వీడియోల కోసం వెయిట్ చేస్తున్నందుకు సారీ కూడా చెప్తున్నాము. అయితే ఒక రోజు బిజీ ఉండడం, ఇంకొక రోజు video చేయడం అవుతుంది, కొంచెం వర్క్లో ఉండి బిజీ అయిపోయాము. చాలా చాలా thanks మీ అందరికీ. ఇక నుంచి త్వరగానే అప్లోడ్ చేసేలా చూసుకుంటామండి. సంధ్య మంచికట్ల హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. ప్రతి ఎపిసోడ్ మీ కష్టం తెలుస్తుంది అంటున్నారు. చాలా thanks అమ్మా, మా కష్టాన్ని గుర్తించారు. ఇలాగే మీ సపోర్ట్ ఉంటే మా కష్టం ఎంత కాదండి. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి. మరోసారి కామెంట్ చేసినప్పుడు మీ పేరు కూడా మెన్షన్ చేస్తే చాలా సంతోషిస్తాము. ఇంకో సండే కూడా హాయ్ చెప్పమని అంటున్నారు. చాలా thanks అమ్మా Sandhya. Hi, God bless you తల్లి. మీరు మంచిగా ఉండాలి, మీరు ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం తల్లి. God bless you. నా బెస్ట్ ఫ్రెండ్ నా భర్త. ఈ video చాలా బాగుంది కానీ టైటిల్ ఎందుకు చేంజ్ చేశారని అడుగుతున్నారు నవనీత. అది రాజు భార్యనా అని అడుగుతున్నారు. అవునండి, అది క్వశ్చన్ మార్క్, ఇప్పుడే చెప్పలేము. శ్రీనివాస్కు హాయ్ అండి, గాడ్ బ్లెస్ you. మీరిద్దరికి మీరు అన్యోన్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. నవనీత శ్రీనివాస్ చాలా thanks. Hi లత, ఎలా ఉన్నావు? బట్ నా పేరు మర్చిపోయినావు నువ్వు. సుధాదేవ్ కండ్లపల్లి, మీ వీడియోస్ డైలీ చూస్తాము. మా సిస్టర్ పేరు లత, మీ హెల్త్ జాగ్రత్త అంటున్నారు. చాలా thanks అండి సుధాదేవ్ గారు, మీ వీడియోస్ చూస్తున్నామని అంటున్నందుకు చాలా thanks. మీ సిస్టర్ పేరు కూడా లత అంటున్నారు కదా, మీ సిస్టర్ బాగుండాలి, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మీ పేరు రెండు వీడియోలలో చెప్పాము, మీరు చూసారో లేదో ఒకసారి మళ్ళీ చూడండి. సుధాదేవ్ ఇంతకు ముందు కూడా మేము మెన్షన్ చేశామండి. చాలా thanks అండి సుధాదేవ్ గారు. సండే రోజు ఎందుకు ఎపిసోడ్ రాలేదు అంటున్నారు, పేరైతే మెన్షన్ చేయలేదు. సారీ అండి, సండే రోజు కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోయామండి. డైలీ చేస్తామని కూడా అంటున్నాము, కానీ కొంచెం బిజీ ఉండడం వల్ల చేయలేకపోతున్నామండి, సారీ. శివలీల మహబూబ్ నగర్, హాయ్ అమ్మా, గాడ్ బ్లెస్ you Sivaleela. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేస్తావని నమ్ముతున్నాను. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వీడియో స్టోరీస్ ఇంకా ముందుకెళ్లాలని కోరుకుంటావని నమ్ముతున్నాం తల్లి. God bless you Sivaleela. Soumya hi అమ్మా, గాడ్ బ్లెస్ you తల్లి. ఇలాగే మా ఛానల్కి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే కావాలండి. చాలా చాలా thanks Soumya. నేను సోనీ స్మైలీనండి, నేను చాలాసార్లు చెప్పాను హాయ్ చెప్పమని అంటున్నారు. సారీ అమ్మా సోనీ స్మైలీ, నేను చెప్పలేకపోయానా, సారీ, మర్చిపోయానేమోనండి. అయితే ఈసారి హాయ్ చెప్తున్నాను, సారీ కూడా చెప్తున్నాను. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా మీరు కామెంట్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా చాలా thanks and once again sorry కూడా చెప్తున్నాను సోనీ.
గంగ లాంటి ఫ్రెండ్ ఉండడం మీ లక్కీ అంటున్నారు. పేరైతే మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి మీకు. ఇలాగే మా ఛానల్కి కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా చాలా thanks. God bless you అమ్మా. మీ స్టోరీ చాలా బాగున్నాయి లత, కొంచెం స్మార్ట్గా ఆలోచించు. రాజు నిన్ను మోసం చేస్తున్నాడు, నిన్ను మోసం చేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది లత గారు అంటున్నారు. పేరు మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి. God bless you. ఇలాగే మా ఛానల్కి కంటిన్యూగా కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. నా పేరు అనిత, ప్రతి ఎపిసోడ్ చూస్తాను, చాలా ఇష్టం. నా బెస్ట్ ఫ్రెండ్ పేరు సుగుణ, నాకు చాలా క్లోజ్ ఆమె అంటున్నారు. సుగుణ మీకు పెద్ద హాయ్ అమ్మ. అనిత నీకు బెస్ట్ ఫ్రెండ్ ఉండడం చాలా సంతోషం అమ్మ. God bless you Anitha Suguna. My best friend Vara అని కామెంట్ చేశారు. అయితే పేరు మెన్షన్ చేయలేదు. వరకి హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you. Solipur సంజనకు హాయ్ చెప్పండి అని కామెంట్ చేశారు. చాలా thanks అమ్మా. సోనీపూర్ సంజన హాయ్, పెద్ద హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you. Srikanth రాణికి హాయ్, పెద్ద హాయ్ అమ్మ, గాడ్ బ్లెస్ you. ఇద్దరికి ఇలాగే సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. రాకేష్కి hi, God bless you Rakesh. Latha best friend గంగకి hi అని పెట్టారు కామెంట్, పేరు మెన్షన్ చేయలేదు. చాలా thanks అండి మీకు, మీకు కూడా పెద్ద హాయ్. సాయి తన్వికకి హాయ్, గాడ్ బ్లెస్ you తల్లి. మీరు ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాము తల్లి, గాడ్ బ్లెస్ you. అపర్ణకి హాయ్, చాలా thanks అమ్మా Aparna, God bless you. Latha గారు మీ ఫ్రెండ్ మీకు మంచి చెప్పింది వినండి అని కామెంట్ చేశారు. కామెంట్లో అయితే పేరు మెన్షన్ చేయలేదు, సారీ అండి. పేరు కూడా మెన్షన్ చేస్తే బాగుండేది. చాలా thanks అండి మీకు, ఇలాగే సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాము. చేపల మార్కెట్ కాడ లొల్లి ఎట్లా జరుగుతుంది అనేది video చేయండి అని కామెంట్ చేశారు. తప్పకుండా చేస్తామండి. మీ సపోర్ట్ ఇలాగే మాకు ఇస్తారని నమ్ముతున్నాము. మీరు video చూసాక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ video షేర్ చేస్తే ఇంకా మన ఛానల్ ఇంకా పెరుగుతుంది, ఇంకా మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. చాలా thanks. MN cartoon ఛానల్కి చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ పెద్ద హాయ్. ఎవరైనా పేరు మర్చిపోతే సారీ అండి. మేమైతే అందరి పేరు మెన్షన్ చేసి video చేశామని నమ్ముతున్నాము. ఎవరో ఒకరు పొరపాటున వీడియోలో మర్చిపోతే సారీ అని చెప్తున్నామండి. మీ సపోర్ట్ ఇలాగే ఇవ్వండి. మంచి మంచి స్టోరీస్ మనం ఇంకా ఇవ్వబోతున్నాం ముందు ముందు. మీరు ఇంకా లైక్లు ఎక్కువ ఇస్తే మన ఛానల్ గ్రోత్ ఇంకా పెరుగుతుంది, ఇంకా మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. గింతే కదా అన్నట్టుగా ఉండకుండా ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి మనం. పదండి మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. లత పద, ఇంకా ప్రేక్షకులు బిజీగా ఉంటారు, ముప్పై మూడు ఎపిసోడ్కి వెళ్ళిపోతున్నారు. మనం ఏం చేద్దాము, బట్టలు ఉతకడానికి వెళ్దాం పదా.
ఉన్నవా నర్సా?
ఉన్నారా అక్క?
తీరిపాలు బాగానే కూర్చున్నావు నర్సా.
ఏం చేయాలక్క, ఇక ఇప్పుడే కూర్చున్నా. ఇప్పటిదాకా బియ్యం చేసినట్టు, పప్పు ఎండ పోసినట్టు, బట్టలు ఉతికింది మా కోడలు. ఇక అవన్నీ ఎత్తిపెట్టి వచ్చి గిట్ల కూర్చున్న చూడిగా. ఏమక్క ఇంత జాడలేవు, నిన్న మొన్న ఇంటికానే ఉంటున్నావా, ఎటన్నా పోతున్నావా?
నేను ఎటు పోతా నర్సా, నాకేమన్నా శాతనవుతుందా? నాట్లే పోతున్నారు, శాతనైన వాళ్ళు కలువ పోతున్నారు, గుత్తలు పట్టుకుంటున్నారు, మస్తు పైసలు సంపాదించుకుంటున్నారు. నాకేడ శాతనవుతుంది నర్సా, అప్పటోళ్ళు ఉన్నది నా పానం.
కొడుకులు కోడళ్ళ మీద సుఖపడే అక్క, ఇంకెన్ని రోజులు కష్టపడతావే నువ్వు? శాత కాకుంటున్నది అంటున్నావు, శాతనైతే పోతావా ఏమి?
ఈ పోను చెల్లె, శాతనైన పోను శాత కాకుండా పోను, చేసుకొని వాళ్ళు బుకెట్ తిని ఓ మూల కూర్చునేదాన్ని నాకేం అవసరం ఇప్పుడు ఇంకా సంపాదించి ఏం చేస్తా?
మరి గట్లనే అనుకోనుకో.
ఊకోకపోతే ఎల్లాడుతున్నా అని ఇగో ఎక్కడ పొద్దు పోకపోతే ఇక ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ కూర్చొని ఇంత పొద్దు ఓడగొట్టుకుంటా, నీ దగ్గరికి వస్తా.
ఈసారి నాటేస్తున్నారా అక్క కొడుకులు ఇద్దరు? ఇద్దరికి నాలుగు నాలుగు ఎకరాలు వచ్చిండొచ్చు భూమి.
అవును నర్సా, సరే నాలుగు ఎకరాలు వచ్చిందే, రెండు ఎకరాలు నేను ఉంచుకున్నా, మొత్తం పది ఎకరాలకు భూమి కదా మా పెద్ద ఆయన ఉన్నప్పుడు. ఇక నాకు రెండు ఎకరాలు ఉంచుకోమన్నాడు, శాతగాని టైంలో నీకు ఓలు చేయరే వాళ్ళకి మొత్తం పంచకు అని చెప్పిండు. అప్పుడే నాలుగు నాలుగు ఎకరాలు పంచినాము, ఇంకా రెండు ఎకరాలు నా పేరు మీద ఉంది నర్సా. లేకపోతే ఈ బాడుకోలు గంజి పోస్తారు, వాళ్ళ మీద ఆశపడద్దు, మనది మనకు ఉండాలి.
నిజమక్క, నీలాగా అందరూ ఆలోచించాలి, లేకపోతే ఇక వడ్డం పడ్డంకి ఎవ్వడుగాడు. మీ ఆయన కూడా బాగానే ఆలోచించిండు నీకోసం.
ఏమైందే పోరి, మళ్ళీ కొట్టిరే?
జెస్సీగాడు కొట్టిండు నన్ను నానమ్మ, అన్నం వేస్తలే నాకు, అన్నం వేయమంటే కొట్టిండు వాడు.
ఇక చూసినావు నర్సా, ఇక ఇప్పుడు వాడు కొట్టిండు ఈడు కొట్టిండు అనుకుంటా ఏడ్చుకుంటూ వస్తుంది. ఇక పొద్దాంత వీళ్ళతోనే నాకు తలనొప్పి. ఇక ఊకే తింటా అంటది దీనికి, దీని కడుపు మిడక ఏం కడుపు ఏమో దీనికి ఇరవై నాలుగు గంటలు తిండిపోతుంది.
అయ్యో అక్క, పిల్లలు అన్నప్పుడు తింటారు కదా అక్క, పోనీలే ఆకలి అవుతుందేమో పెట్టుకో అన్నం ఇంత, లేకపోతే నేను ఇంటికి నేసుకొస్తున్నా.
ఏ వద్దులే నర్సా, తొలకపోతే ఇక ఇంటికి తొలకపోయి తినబెడతా. ఇక ఇట్లా తింటది ఇట్లా పోతుంది, ఇట్లా తింటది ఇట్లా పోతుంది. ఇక గంట సేపు కూడా ఆగదు, ఒక అర్ధ గంట సేపు కూడా ఆగద్దని తిండి చల్లగుండా.
అయ్యో అవునా అక్క, అందుకే రిక్కి సోలు ఉన్నది పిల్ల. ఇట్లా తినగానే ఇట్లా పోతే అది అరగకపోతే ఊకే అట్లా పోవద్దు, పిల్లలు చెట్టు కట్టరు. చూపియాలి మరి మంచి దవాఖానకేనన్నా.
అన్నం తినగానే పోతుంది ఇక, ఏం కారం కానీ ఉప్పు కానీ అది పెరుగు కానీ ఏది తిన్నా కూడా ఎంటెంటనే పోతుంది. ఇక వాడు పెద్దోడు ఉండు కదా నా మన్మడు, ఇక దీన్ని వాడు కొడతాడు, వాడిని ఇది కొడుతుంది. ఉన్నదే ముత్తమంతా భూమికి జాన లేదు, వాడిని కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది, వాని చేతిలో తన్నులు తింటుంది.
అయ్యో అవునా, ఇక్కడ రాయే పొట్టి, మా ఇంట్లో తింటావా? తినబెడుతుందా? అన్నం పెడుతుందా? టమాటా కూర వేసినా టమాటా కూర కలిపి పెడుతుందా? నాకేం వద్దు, నాకు మా ఇంట్లోనే తింటా, నాకేం వద్దు. ఎందుకొద్దే, మీ అమ్మ చేసినట్టు చేయమాయే మేము కూరగాయలు.
దాని ముఖం వండుతుంది, ఉప్పు ఉండదు దాంట్లో కారం ఉండదు, నువ్వు వండినట్టు వండుతుంది నర్సా, ఏదో దాడి తూడు చేస్తుంది, ఉరుకుతుంది పనికి.
మీ నానమ్మకు మనసుకు పట్టని రాయే, జరసేపు కూర్చొని ముచ్చటాడదామంటే ఇక ఒకరు కాకుండా ఒకరు వస్తున్నారే. పో పెట్టుకొని తినిపో నువ్వు.
ఏడవకు నడు పోదాంపా.
ఏం చేస్తున్నావు ఈడ కూర్చొని?
ఏం లేదండి, ఊరికేనే కూర్చున్నా, ఎల్లక్కొచ్చినుండే మాట్లాడుకుంటా కూర్చున్నాం ఇప్పటిదాకా ఇక్కడ. అయిందా అండి మరి పోయిన పని?
ఆ, అయినట్టేనే. ఇక రేపు పోయి పైసలు తీసుకొని రావాలి. ఇక ఇస్తానని ఒప్పుకున్నాడు. లాస్ట్కి వస్తే వాడు ఇవ్వకపోతే ఏం చేస్తాడు? ఇన్ని రోజులు తిరిగినాము, రికమెండేషన్లు పెడితే.
గిట్ల మీరు టీక్ టాక్ తయారయ్యి సూట్ బూట్ వేసుకొని ఇక బంగారు గొలుసు వేసుకొని పోతే వాడు లోన్ ఇస్తాడా అండి? చాలానే ఉంది వీళ్ళకి లోన్ ఎందుకని అనుకోడా? నువ్వు పోతే మామూలుగా బట్టలు వేసుకొని పోవాలి లోన్లు అడగడానికి పోతే, ఇట్లా ఎందుకు తయారైపోయినావు?
నీ కథ మంచిగుందే, ఇంకా నయం చింపిరి జుట్టు వేసుకొని చినిగిపోయిన బట్టలు వేసుకొని పోవనలేదు. ఈ కథ సల్లా ఉండ. లోన్ కోసం పోతే ఇక చినిగిపోయిన బట్టలు వేసుకొని చింపిరి జుట్టు వేసుకొని పోతేనే లోన్ ఇస్తాడే. మనం కడతాం వానికి, వానికి ముంచేయము, పుణ్యానికి అడగలేము.
అబ్బో, ఈ వయసులో మీకు ఈ సోకులన్నీ అవసరమా చెప్పు? ఊరి మీద తిరగనికి ఇలాంటి సోకులు వేసుకొని పోతున్నావు.
అట్లా చెప్పు, నేను మంచిగా తయారైపోతే ఏ ఆడపిల్లనో నా వెంట పడుతుందా కదా నీ భయం.
సిగ్గుండాలి గింతనన్నా మాట్లాడడానికి. కొడుకులకు కొడుకులు పుట్టిర్రు, ఈ వయసులో మీకు ఇట్లా తయారు కావడం అవసరమా అన్న నేను. ఈ మాటలు మాట్లాడుతున్నావు. కొడుకుకు చెప్పవలసింది పోయి నువ్వే ఆడపిల్ల ఎమ్మడబడుతుందా అని భయపడుతున్నావా అని అంటున్నావు. కొడుకు పోతున్నాడంట, వేరే తవ్వ దొక్కుతున్నాడంట. అది ఆలోచించుకొని మాట్లాడమని బెదిరిస్తాను. ఈరోజు వస్తాడు రాత్రికి అని పిలుచుకొని మాట మాట్లాడు, మళ్ళీ మాట్లాడక అట్లాంటివి.
ఏ ఊకోయే, నేనేదో జోకేస్తే నువ్వు నిజం అనుకుంటావు. నిన్ను ఉడికించడానికి ఏదో జోకు మాట్లాడినా నేను. కొడుకుకే నేను బెదిరిస్తా, అట్లాంటి పనులు చేయొద్దు అరే. ఆడది ఒక్కసారి మన జీవితంలోకి వచ్చిందంటే ఒక్కతే ఉంటుంది, పన్నెండు మంది ఉండర్రా అని మొన్న బెదిరిస్తామనే చూసిన వాడు దొరకలేడు, కనబడట్లేదు నాకు. నేను నా బిజీలో నేను తిరుగుతున్నా. ఈరోజు వస్తాడు అంటున్నావుగా, వాని పని చెప్తాగు.
చాలేండి సంబడం, కొడుకు వస్తాడంట, కొడుకుని బెదిరి ఆ పనిలో ఉండు. చాయ్ పెట్టుకొస్తా కూసో.
చాయ్ వద్దే, నేను బయటనే తాగి వచ్చి నాకు కూర్చోచ్చారు సేపు ఏమన్నా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుందాం, ఇట్లా చల్ల గాలి మంచిగా వస్తుంది ఈడ, కూర్చో. నమస్తే జగదీష్ అన్న. నమస్తే రాజురెడ్డి, కూర్చో. ఇట్లా వచ్చినవేంటి, ఏమో పని మీద వచ్చినట్టున్నావు? ఏం లేదే, ఇట్లా పోతుంటే మీరు బయట కనిపించిర్రు, చూద్దామని వచ్చిన. చాలా రోజులు అయ్యే దుబాయ్ వెళ్ళినవంట కదా, ఎప్పుడు వచ్చినవే? ఆ నేను వచ్చి ఒక రెండు నెలలు అవుతుండొచ్చు రాజురెడ్డి. ఆ ఇక్కడే ఉన్నా, దుబాయ్లోనే చేసినట్టు, ఇంటి పట్టుకే ఉందాం అనుకుంటున్నా. ఇక నా పెళ్ళాం గోల చేస్తున్నది, పోకమంటున్నది, ఫంక్షన్ కని వచ్చింది, ఇటే ఉన్నా. ఏం పోతావే మరి, వ్యవసాయం మంచిగా పండించుకొని బతకొచ్చు, మన ఊర్లోనే మంచి పంటలు పండుతున్నాయి. ఇక దుబాయ్ పోయి ఏం చేస్తారు, పైసలు సంపాదిస్తామని పోతారు కానీ ఆడ ఏముండదు పని, ఉట్టిగా పొల్యూషన్ వేస్ట్గా ఆరోగ్యం పాడు చేసుకోవడం తప్ప ఏముండదు. ఇక పోవద్దనుకుంటున్నా రాజిరెడ్డి, ఈయనే పని ఉన్నది ఇక చాలా, నాకు ఇల్లు కట్టాలి, భూమి పని చూసుకోవాలి, అన్నీ చాలా పెండింగ్లో ఉన్నాయి. నేను అక్కడ వెళ్ళడం వల్ల ఇక్కడ చూసుకునే వాళ్ళే లేదు. నా కొడుకేమో ఇక జాబ్ అయ్యి వాని బిజీ వాడు ఉంటాడు. సరే కానీ నాకు చిన్న పని పడింది, అందుకే వచ్చాను నీ దగ్గరికి. ఏంటో చెప్పు రాజిరెడ్డి, నాతో అయితే చేస్తాను. నాది పది ఎకరాల భూమి ఉంది కదా, దాన్ని కౌలు పెట్టాలి, మంచి రేట్ వస్తే చెప్పు ఎవరన్నా, కౌలుకి ఇచ్చేద్దామని నీతో ఒక మాట చెప్దామని వచ్చాను. నువ్వు పెద్ద మనిషివి ఊర్లో, ఇక అందరు నీ దగ్గరికే వస్తారు కదా, అందుకే వచ్చానే. ఆ చెప్తాను చెప్తాను, మొన్న ఇద్దరు ముగ్గురు అడిగారు నాకు. సరే నేను మళ్ళీ ఒకసారి వాళ్ళని కలిసి ఈ విషయం చెప్తాను. మన ఎరిగట్టుకున్నదే కదా. ఆ అదే మీ పక్కకున్న భూమిని అదే పెడదాం అనుకుంటున్నా. నాతో అయితే లేదు ఇక మొత్తం చేసుడు వ్యవసాయము కొంత చేస్తా కానీ ఆ పది ఎకరాలు మొత్తము కౌలుకే పెడదాం అనుకుంటున్నా. సరే రాజిరెడ్డి, మంచి పని చేశావు. ఆ, నేను చెప్తానులే చెప్తాను. ఇద్దరు ముగ్గురు అడిగారు, నేను కూడా అటే వస్తాను పొలం కాడికి, ఆ విషయం మొత్తం తెలుసుకొని నీకు చెప్తాను మళ్ళీ రేటు గురించి అంతా. సరేనే మరి పోయి వస్తా. సరే మంచిది, పోయిరా.
ఏమైందే అట్లా నోరు తెరిచి కూర్చున్నావు?
ఏం లేదండి, రాజురెడ్డి అంటే ఇతనా? ఆ చెరువుగట్టు లాస్ట్లో ఉంటుంది ఇల్లు, ఇతనే కదా?
ఆ, ఇతనే. ఏమైంది?
ఈ రాజురెడ్డి గురించి లత గురించి మా ఆయనకు విషయం తెలీదు. ఎందుకు ఈ విషయం చెప్పడము అవసరమా? అనుమానాలకు దారితీస్తుంది, లేనిపోని గొడవలతో తలదూరుస్తున్నావా నువ్వు అని మళ్ళీ నన్నే రివర్స్ తిడతాడు. అవసరమా? పోనట్టు చెప్పను.
ఏమైంది? విషయం అడుగుతుంటే ఆలోచిస్తున్నావు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు.
అదే అదే ఏం లేదండి, ఊరికేనే అలా ఆలోచిస్తున్నాను.
ఏమో ఈ పిచ్చి ముఖంది ఏం ఆలోచిస్తుందో, తనలో తను ఏం మాట్లాడుకుంటుందో ఏమీ అర్థం కాదు నాకు. పద ఇంకా చాలాసేపు ఇలా కూర్చొని ఇంట్లోకి పోదాం పద.
వంట అయిందా లత నీ దగ్గర? అన్నం వండుతావేమో, రొట్టెలు చేస్తావేమో, కూర వండుతావేమో, అయిందా అవన్నీ? ఈరోజు కట్టుకొని వస్తే బాగుండేదే, ఆడ చెరువు కట్టు కూర్చొని తినేవాళ్ళం. మరి ఇంటి దగ్గర అనలేదేందే, రొట్టెలైనా కూర అయింది, అన్నమైంది, ఇంత టిఫిన్లో కట్టుకొని వచ్చేవాళ్ళం కదా. బట్టలు అయిన నుంచి ఇద్దరం కలిసి తినేవాళ్ళం కదనే. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది లత, ఇంత కట్టుకొని వస్తే బాగుండేది. బట్టలు అయ్యేసరికి ఏ టైం అవుతుందో ఏమో. అయినా కానీ ఆడ చెట్లు ఉంటాయి కదా, పండ్ల చెట్లు, ఏవో ఒక పండ్ల చెట్ల దగ్గరికి పోయి పండ్లు కొట్టుకొని తిందాంపా. అవునే, పండ్ల చెట్లు ఉంటాయి కదా, మనకేం బాధ, ఆకలేం వేయదు. ఇటు అడుగుకుంటూ వస్తే అస్సలు ఆకలేయదు, ఎంత మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు మనం పొలాలల్లో పండ్లను ఎట్లా కొట్టుకొని తినేవాళ్ళం, సీతాఫల పండ్లకు ఎగబడేవాళ్ళం. కావాలన్న ముసలోడు ఎంబడి పడేటోడు మనకు. <laughs> రోజులే వేరు కదా ఏకంగా. ఆ ముసలోనికేమో పరిగెత్త రాకుండే, మనమేమో స్పీడ్గా పండ్లను దొంగతనం చేసి స్పీడ్గా పరిగెత్తే వాళ్ళం, గుర్తుందాయే? ఒకసారి ఆ ముసలోడు కింద పడిపోయిండు. నీ పోరల్ని పడేట్టు, ఏం పోరలు జమైండ్రే, నా చెట్లన్నీ నాశనం చేస్తున్నారు, నా తోటనంతా మొత్తం మీకే అయ్యేటట్టుందే అని మాటలు అనేకం తిట్టేవాడు ఆ ముసలోడు. ఆ ముసలోడు మన వల్లనే పరిగెత్తుకుంటూ పడ్డాడు పాపం. మళ్ళీ మనం ఊళ్ళోకి వచ్చినాక ముఖం చేయించాలంటే మనల్ని గుర్తుపడతాడేమో ఆ ముసలోడు, సీతఫల పండ్లు దొంగతనం చేశారని అమ్మ నాన్నకు చెప్తారేమో అని భయపడేవాళ్ళం. వనజ గుర్తుందా లత నీకు? అది ఎంత పెద్ద చెట్టు అయినా ఎక్కేది ఈజీగా. మనమేమో చెట్టు ఎక్కడానికి భయపడేవాళ్ళం. చెట్టు పైకి ఎక్కి ముసలోడు వచ్చినా కూడా ఆ చెట్టు మీదే దాక్కునేది. అమ్మ దాన్ని వదిలేసి మరీ మనం ఉరికొచ్చేవాళ్ళం. అదేమో తర్వాత నన్ను వదిలేసి వస్తారాయే అని కొట్టేది మనల్ని. గుర్తుంది గుర్తుంది, ఎందుకు గుర్తులేదు? స్కూల్లో కూడా చాక్లెట్లు గుంజుకొని తినేది అది మన దగ్గర. మన ఫ్రెండ్స్ బ్యాచ్ ఐదు మంది ఉండేవాళ్ళం. అంత క్లోజ్గా ఎక్కువ ఉండేదంటే వనజ, నువ్వు, నేనే ఉండేవాళ్ళం. ఎవరిదైనా బర్త్డే వచ్చినా ఫస్ట్ చాక్లెట్ దానికే ఇవ్వాలని అనేది. ఇవ్వకపోతే అంతే గోల గోల చేసేది అది. ఎగ్జామ్స్ వచ్చినాయి అంటే నకల చిట్టీలు మస్తు కొట్టేది అది. మన బ్యాచ్లో ఎవరికంత ధైర్యం ఉండేది కాదు. మొగరాయుడు అనేవాళ్ళం మనం దాన్ని. ఆ మొగరాయుడిని పెళ్లి చేసుకున్నాడు ఎవడో ఏమో కానీ ఇప్పుడు ఎలా కష్టపడుతున్నాడో ఏమో. <laughs> అక్కడ పడమటికి ఇచ్చిరంటనే దాన్ని. ఏ ఊరో ఏమో, ఊరు పేరు నీకు అంత గుర్తులేదు కానీ వాళ్ళ అమ్మ నాన్న వెళ్తారు ఎక్కువ, అది రాదంట ఊరికి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి. బాగానే ఉన్నారట సంసారం, మంచిగా అయినోళ్ళేనంట. కానీ ఇక ఎక్కువ దానికి వీలుండదో ఏమో మరి, అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే ఎక్కువ రాదట. వాళ్ళ అమ్మ నాన్ననే వెళ్ళి చూసి వస్తూ ఉంటారంట అప్పుడప్పుడు. పిల్లలు కూడా పెద్దగా అయ్యారట. పిల్లలు పెద్దగా కారా మరి, మనకన్నా ముందు చేశారు దాని మ్యారేజ్, పది సంవత్సరాల ముందు చేశారనుకుంటా ఇంచుమించు. అది ఉడుదుడుకులు చూసి దాని ఇల్లాట చూసి వాళ్ళే భయపడి ముందు చేశారు పెళ్ళి. ఇక్కడ ఉన్న ఏ పండ్లు ఇక్కడ చెట్టు కింద కూర్చొని పళ్ళు తెంపుకొని తినుకుంటూ కూర్చుందాం కొద్దిసేపు. సరే గంగా, కూర్చుందాం ఇక్కడే, ఆగు మరి.
ఇక్కడ చాలా ఉన్నాయి పండ్లు. అమ్మ అమ్మ అందట్లేదే, నేను అందుకుంటాను రా ఇక్కడ నువ్వు ఒక్క నిమిషం. అమ్మ అబ్బా నా వల్ల అవ్వట్లేదే, నువ్వు ట్రై చేయి ఒకసారి. అబ్బా నన్ను టింగు అన్నది ఎగిరేసరికి. నువ్వు పట్టుకున్నావు నాకంటే, ఎట్లా అందుతాయి నీకు? ట్రై చేస్తా ఉన్నావు. అబ్బా నువ్వే ట్రై చేయి లత, నా వల్ల అవ్వట్లేదే, నేను కూర్చుంటాను ఇక్కడ. అబ్బా అమ్మ అందుకో, ఇంకా ఎగురు, గట్టిగా ఎగురు పైకి. నన్ను అన్నాగన్నే పొట్టిగాని ఎగురు, పొడువుదానా ఎగురు. <laughs> అందట్లేవా? అందట్లేవు. అందుతాయి ఉండే, సాధిస్తాను, ఎగిరి ఎగిరి సాధిస్తానుండు, నువ్వు నవ్వకల. అబ్బో సాధించు మరి, ఎగురు గట్టిగా ఎగురు పైకి. ఇంకొంచెం ఇంకొంచెం ఎగురు, అట్లనే అందుతాయి, ఇంకా దగ్గరలో ఉన్నాయి అందుతాయి, ఎగురు ఎగురు. అబ్బా అందినాయి చూడు, సాధించాను. నాకు తెలుసు లత నీ సామర్థ్యం, నాకు చిన్నప్పటి నుంచి అనుభవమే. నువ్వు ఏదైనా సాధించాలి అనుకుంటే పట్టుబట్టి సాధించేదాను. చదువులో కూడా అలాగే, ఆటల్లో కూడా అలాగే, ఇప్పుడే జీవితంలోనే ఇలా అయిపోతున్నావు మరేంటో. మనిషి జీవితం అనేది చెప్పలేం కదనే. అప్పుడు చిన్నప్పుడు అదంతా మన చేతిలో ఉంటుంది, ఇప్పుడు మన చేతిలో ఉండదు. ఆడదాని మెడలో తాళి పడిన తర్వాత మొగడి ఆధీనంలో ఉంటుంది మన జీవితం అంతా, అలా అయిపోతుంది. చిన్నప్పుడేమో మనం ఎలా అనుకుంటే అలా ఉన్నాము, అమ్మ నాన్న మీద మొత్తం గారాబంగా పెరిగాము. ఇప్పుడు జీవితాలు మొత్తం అల్లకల్లోలం అయిపోయాయి. ఇప్పుడు మన జీవితాలు మన చేతిలో లేవే, అంతా జారిపోయింది. పిల్లలుంటే పిల్లల్ని చూసుకొని బ్రతకొచ్చు అనుకుంటే పిల్లలు లేరు, భర్త మంచిగా ఉంటే భర్తను చూసుకొని ఉండొచ్చు అనుకుంటే భర్త మంచిగా లేడు, అమ్మ నాన్న లేరు. ఏం చేస్తాం, ఇలా గడిపేస్తున్నాం మరి జీవితం. కొంతమందికి అన్నీ ఉండి కూడా అల్లున్నట్లు శనిలాగా అంత మంచిగా ఉన్నా కూడా తప్పు చేస్తారు. ఇలా నా జీవితం ఎటు కాకుండా ఉంది, ఏదో ఒక రూటు పెంచుకుందాము అంటే అటు కాకుండా ఇటు కాకుండా సముద్రంలో ఇరుక్కుపోయిన పడవలాగా అయిపోయింది నా జీవితం. మీ ఆయన వస్తున్నాడా ఇంటికి, లేదంటే దాంతో పాటు ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? ఎక్కడికో వెళ్ళిపోయాడే, వారం పది రోజులు అవుతుంది, ఇంకా ఇంటికే రాలేదు వాడు. అసలు నేను కూడా ఫోన్ చేయలేదు, నా దగ్గర ఫోన్ ఉన్న విషయమే వాడికి తెలియదు కదా. మళ్ళీ ఫోన్ చేస్తుందంటే ఇదెక్కడ ఫోను, ఇదేం ఫోను, ఎవరిచ్చిర్రు అది ఇదని పెద్ద రాదంతం చేస్తాడు, అందుకే ఫోన్ చేయలేదు. అయ్యో మరి ఇంటి సంసారం ఏమైపోయింది, నా పిల్లం ఏమైపోయింది అని వానికి కొంచెమైనా ఉండాలా లేదా తెలివి. అసలు నువ్వేమో ఇలా, వాడేమో అలా, ఏంటే ఇది సంసారం అర్థం కాకుండా ఉంది. నా మొగుడు తాగుతాడు కానీ ఇలా వేరే అమ్మాయితో అలవాట్లు అయితే లేవే. తాగి ఇంటికి వస్తాడు, అరవకుండానే పడుకుంటాడు, సైలెంట్గా మళ్ళీ పొద్దున్న వెళ్ళిపోతాడు. మనకి సంసారం ఫికర్ లేదన్నట్టు ఒకటే బెంగ. కానీ తాగి మాత్రం వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళడం అలాంటివి తప్పులు చేయడు. మళ్ళీ పిల్లలను కూడా ప్రేమగా చూసుకుంటాడు. అదేనే మేమిద్దరం ఉన్నాం, పిల్లలు లేరు, పిల్లలు లేరు అనే బాధ లేదు వాడికి. నేనేమైపోతానో, తిన్నానో తినలేను అని లేదు, ఏమన్నా ఉన్నాయా ఇంట్లో లేవనేది లేదు, ఏది లేదు వాడికి. భూమి అయితే కౌలుకి ఇచ్చాను, ఇంకా నాకు ఏ బాధ లేదు. వాళ్ళే వడ్లు అయితే వడ్లు, బియ్యం అయితే బియ్యం, ఇంటికి వేసిపోమంటే వేసిపోతారు కానీ బాధ లేదు. కానీ వాడైతే ఎక్కడున్నాడు, ఏం కథ, ఏం ఎంజాయ్ చేస్తున్నాడా, చచ్చాడా బతికాడా ఏమీ తెలియకుండా ఉంది. వారం పది రోజులు అవుతుంది, ఏం చేయాలి, ఎక్కడంటే తెలుసుకోవాలి, ఏం చేయాలి, పోతే పోనీ అన్నట్టుగానే ఊరుకున్నాను. మరి నేనేం చేయాలి?
మరి రాజు ఫోన్ చేశాడా నిన్న మొన్న? చెప్పలేదే. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదే, వందల సార్లు చేశాడు కాలు. నేను లిఫ్ట్ చేయలేదు. ఇంటికి వస్తాడని భయమేసింది కానీ ఇంటికి రాలేదు. తొందరగానే పడుకున్నాను నేను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. ఇంకా ఊరికే చేస్తా ఉంటే స్విచ్ ఆఫ్ చేశాను. అయ్యో మరి ఏమనుకున్నాడో ఏమో, ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేసిందని అనుకున్నొచ్చు ఇప్పటిదాకా. ఇక్కడికి వచ్చాం కదా మనము, బట్టలు ఉతకడానికి వస్తారని చెప్పి వస్తాడేమో మరి. ఏమో ఏదో పని మీద బిజీగా తిరుగుతుండి ఉంటాడు, రాలేదు కదా. వచ్చేవాడైతే ఇప్పటికే వచ్చేటోడు కదా. అలాగే ఉండు నువ్వు, మళ్ళీ మనసు మార్చుకోకు. మొత్తం తెలుసుకున్నదాకా నువ్వు ఇలాగే ఉండు, నీకు పుణ్యం ఉంటుంది. మళ్ళీ ఊర్లో మంచి పేరు ఉన్నదానివి చెడ్డ పేరు తెచ్చుకున్నదాని అవుతావు. నీ మంచి కోసమే చెప్తున్నాను లత. చెప్పాను కదా గంగా, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తానని. ఇంకో ఆలోచన లేదు రానివ్వని. ఇంకా నువ్వు చెప్పినట్టే ఫాలో అవుతున్నాను కదా, ఇంకేంటి? Very good, very good.